Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధిష్టానం వద్ద తనకున్నటువంటి పలుకుబడిని, పట్టుని మరోసారి నిరూపించుకున్నారు. చాలామంది నాయకులు అంటే రేవంత్ రెడ్డి ఇప్పుడు ద్విపాత్రాభినయం చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు ఒక ముఖ్యమంత్రి పదవిలోని, పీసీసీ అధ్యక్షుడి పదవిలోని. పీసీసీ అధ్యక్షుడిగా వేరే వాళ్ళని పెట్టాలని అధిష్టానం నిర్ణయించింది. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం పైన పట్టు సాధించాలి, ఇతర నాయకులపైన, మంత్రివర్గం పైన, తర్వాత ప్రభుత్వ యంత్రాంగం పైన. అందుకు గాను పార్టీ సారథ్యాన్ని నిర్వహించడం కొంచెం క్లిష్టమైనటువంటి విషయమే అని రేవంత్ రెడ్డి సైతం గ్రహించారు. ఈ నేపథ్యంలోనే పీసీసీ అధ్యక్షుడిగా మరొకరిని పెట్టాలంటూ భావన వచ్చింది. దానిపైన చాలా కాలంగా, నిజానికి ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టినప్పటి నుంచి గడిచిన పది నెలల కాలంగా చర్చలే జరుగుతున్నాయి. కానీ ఏది ముందడుగు పడలేదు. తాజాగా చూస్తే కనుక అనేక మంది ప్రతిపాదనలు వెళ్ళడము, తర్వాత రేవంత్ రెడ్డికి అనుకూలమైనటువంటి వ్యక్తికి ఇవ్వకూడదు, ప్రత్యర్థిగా ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలి అంటే రెండు రకాలుగా, ఒకటి ముఖ్యమంత్రి పీఠము, అదే సమయంలో Pradesh Congress committee పీఠము ఒకే వర్గానికి కానీ, లేదంటే ఒకే రకమైనటువంటి అభిప్రాయాలకు కానీ, లేదంటే రేవంత్ రెడ్డికి సానుకూలంగా అనుకూలంగా ఉండేటటువంటి వ్యక్తికి కానీ ఇవ్వడానికి చాలామంది నాయకులు అంగీకరించలేదు రాష్ట్రంలో. ఈ నేపథ్యంలోనే ఏం జరగబోతుంది, అనేక దఫాలు నాలుగు సార్లు చర్చలు జరిపి కూడా అధిష్టానము ఈ నిర్ణయాన్ని వాయిదా వేసుకుంది. తాజాగా మహేష్ కుమార్ గౌడ్కి పీసీసీ పీఠం ఇవ్వడము ఇది రేవంత్ రెడ్డి విజయంగా ఆ పార్టీలోని ఆయన వర్గం నాయకులు చెప్తున్నారు. ఎందుకంటే మధుయాష్కి గౌడ్ అంటే రాహుల్ గాంధీకి చాలా సన్నిహితంగా ఉండేటటువంటి మధుయాష్కి గౌడ్, కొంతమంది ఎంపీలు, వి హనుమంతరావు లాంటి వాళ్ళు, ఇలా చాలామంది ఇప్పుడు పార్టీ అధికారంలో ఉంది కనుక పీసీసీ పీఠం అంటే ఆల్మోస్ట్ ముఖ్యమంత్రితో సమానమైనటువంటి స్థాయి హోదా అనుభవించవచ్చు అనే ఉద్దేశంతో చాలా ప్రయత్నాలు చేశారు. కానీ మహేష్ కుమార్ గౌడ్ని మొట్టమొదటి నుంచి తన స్థానంలో పీసీసీ పీఠం ఇవ్వాలంటూ రేవంత్ రెడ్డి కోరడము, కోరినప్పటికీ ఇంతకాలం వాయిదా వేసుకుని ఉంటూ వస్తూ రకరకాలైనటువంటి ఈక్వేషన్స్ చూపిస్తూ ఇప్పుడు ఆయనకే ఆ సీటుని ఇవ్వడం అనేది అధిష్టానం నిర్ణయంగా ప్రకటించింది. ఇది రేవంత్ రెడ్డి సాధించినటువంటి విజయంగానే చెప్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి చాలా అనుకూలంగా ఉంటూ ఆయన చెప్పినటువంటి విషయాల్ని అన్నింటినీ పరిగణలోకి తీసుకుంటూ పార్టీ వేరు ప్రభుత్వం వేరు కాకుండా ప్రభుత్వానికి ఒక అనుసంధానమైనటువంటి, ప్రభుత్వానికి గట్టి మద్దతునిచ్చే విధమైనటువంటి వ్యవహర్తగా మహేష్ కుమార్ గౌడ్ని చూస్తున్నారు. అందువల్ల ఇది ఈ ప్రతిపాదన కానీ, లేదంటే ఆయనని పీసీసీ పీఠం మీద కూర్చోబెట్టేందుకు అధిష్టానాన్ని అంగీకరింపజేసేటటువంటి ప్రయత్నంలో కానీ రేవంత్ రెడ్డి విజయం సాధించారు అని చెప్తున్నారు. అయితే ఈయన మహేష్ కుమార్ గౌడ్కి అర్హతలు లేవా, కేవలం రేవంత్ రెడ్డి చెప్పిన సిఫార్సు వల్ల వచ్చారంటే కాదు. ఖచ్చితంగా మహేష్ కుమార్ గౌడ్ గడిచినటువంటి ఉద్యమ కాలం నుంచి చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీనే అంటిపెట్టుకున్నటువంటి నేతగా, కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో ఆయన పక్కన పెట్టి ఎమ్మెల్యే స్థానం అంటే టికెట్ ఇవ్వడానికి సైతం అంగీకరించకపోయినా పార్టీ నుంచి దూరం అవ్వకుండా పార్టీ విజయానికి కృషి చేసినటువంటి వ్యక్తిగా, అదే సమయంలో బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా, ఇలా రకరకాలైనటువంటి ఈక్వేషన్స్, పార్టీ పట్ల విధేయత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల విధేయత, బీసీ వెనుకబడిన తరగతుల నుంచి ప్రాతినిధ్యము, తర్వాత అధిష్టానానికి ఏం చెప్పినా సరే క్రమశిక్షణాయుతంగా పాటించేటటువంటి కార్యకర్తగా ఉండడం, ఇవన్నీ లక్షణాలు కలిసి మహేష్ కుమార్ గౌడ్ని పీసీసీ పీఠం పైన కూర్చోబెట్టాయి. ఇంకా అంటే జోడుగుర్రాల స్వారీ, ప్రభుత్వము పార్టీ వేరువేరుగా కాకుండా ఏకాభిప్రాయంతో ముందుకెళ్లేందుకు ఒక సానుకూలమైనటువంటి సంకేతాన్ని అధిష్టానం ఇచ్చింది. రేవంత్ రెడ్డి సైతము పీసీసీకి సహకరిస్తూ తనకు తాను కోరుకున్నటువంటి వ్యక్తే కూర్చున్నాడు కనుక పీసీసీకి సహకరిస్తూ పీసీసీ సహకారంతో రెండు వ్యవహారాలను, అంటే పీసీసీ తన చేతిలోంచి బయటకు వెళ్ళిపోయింది అని బాధపడకుండానే పీసీసీ తాను ఒకటే, పీసీసీ కానీ ప్రభుత్వం కానీ రెండు ఒకటే ఒకే రకంగా వ్యవహరించడానికి రెండు పరస్పరం కలిసి నడిచేందుకు అవకాశం ఏర్పడిందంటూ రేవంత్ రెడ్డి వర్గీయులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ పరస్పర భిన్నమైనటువంటి పరస్పర ఫిర్యాదులతోటి అధిష్టానం దగ్గర నిరంతరం పంచాయతీలు జరపకుండా రెండు ఒక సానుకూలమైనటువంటి విధంగానే పరిష్కారం కావడం అనేది ఖచ్చితంగా కాంగ్రెస్కి ఒక విజ్ఞతాయుతమైనటువంటి నిర్ణయంగానే మనం చెప్పాలి.